ఇప్పుడు వైఎస్ జగన్ ఏది చేసినా టీడీపీ సోషల్ మీడియా మాత్రమే కాదు వైసీపీ వ్యతిరేకించే ఎప్పుడు ఏది చేద్దామా ఏమి రాద్దామా అని రెడీగా ఉన్నాయి వైఎస్ జగన్ తన మేనల్లుడి ఎంగేజ్మెంట్ కు వస్తాడా రాడా అని మైండ్ లోకి దూరి ఆర్టికల్ రాసేసింది పేపర్ ఇక టీడీపీ అయితే తరమేశాడు అమ్మను పట్టించుకోలేదని సినిమా క్లిప్లతో సెటర్లైసేసింది మనం విననవి చూడనివి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎందుకంటే ఓ పేపర్ అయితే ఏకంగా తాడేపల్లి ప్యాలెస్ కు బొక్క పెట్టి మరీ చూసినట్లు రాసేసింది మొత్తానికి అందరూ కూడా ముగిసిపోయింది మేనల్డి ఎంగేజ్మెంట్ కు జగన్ హాజరయ్యారు అక్కడే మరో సీన్ అక్కడ ప్రతి సీన్ ను టిడిపి మీడియా సోషల్ మీడియా తెగరాసింది జగన్ అక్కడ స్టేజ్ మీద ఉందే రెండు నిమిషాలు చెల్లెని పిలిచినా రాలేదు ఆ తర్వాత ఎప్పటికో వచ్చింది తల్లిని జగన్ పట్టించుకోలేదు చివరకు ఓ హగ్ ఇచ్చాడు అని రాశారు వాస్తవానికి జగన్ తన భార్యతో పాటు వెళ్ళాడు పెళ్లి కొడుకును ఆశీర్వదించాడు ఆ తర్వాత కౌగులించుకున్నాడు కూడా పెళ్లి కూతురును ఆమె తల్లిదండ్రులను నమస్కరించి పలుకరించాడు వెళ్లే ముందు తల్లిని హత్తుకొని నాలుగు మాటలు చెప్పి వెళ్లిపోయాడు అయితే హ్యాపీ ని కూడా కట్టించింది ప్రతిపక్ష సోషల్ మీడియా ఆయన వచ్చారు కలిసారు వెళ్ళారు కానీ నా ఇంట్లో ఫంక్షన్ అని ఆయన అనుకోలేదు సీఎం గానే వచ్చారు తనకి ఎంతో పని ఉంటుంది కాబట్టి రాలేదనుకుంటారని వచ్చి వెళ్లిపోయారు అంతే కానీ చెల్లిపై తగ్గని అన్న కోపం చెల్లిని పట్టించుకొని అన్న అంటూ నానా రచ్చా చేసేసారు భార్యతో సహా వచ్చారు జగన్ ఆశీర్వదించి వెళ్లారు ఇక సీఎం అన్నాక సవాలక్ష సమస్యలు కాబట్టి ఎన్నికల ముందు కావాలని జగన్ పరువు పోయే పనులు ఎందుకు చేస్తారు ఈ విషయంలో జగన్ అమాయకుడు అనుకుంటే పొరపాటే సరే ఈ ఫ్యామిలీ స్టోరీ అయిపోయిందని పక్కన పెట్టేశారు ఆ తర్వాత ప్రతిపక్ష టీడీపీ తాడేపల్లి ప్యాలెస్ కారం అని ఓ స్టోరీ రిలీజ్ చేసింది అదేంటంటే కోటినర ఏకంగా సంక్రాంతి రోజున సంప్రదాయని శుద్ధపోస రేంజ్ లో జగన్ ఆయన సతీమణి భారతి సంబరాలు చేశారు దేవుడి సెట్టింగ్ లతో వేడుకలేంటి వాళ్ళు గుడులకు వెళ్లలేరా పైగా ప్రసాదం ఇస్తే పొట్లాం కట్టి పడేసింది భారతి తీర్థం పోస్తే తెలివిగా వలకబోసి తలపైన రాసుకుందని ప్రచారం చేశారు కానీ ఆమె తలపైన అందరూ రాసుకున్నట్లే రాసుకున్నారు ఇక ప్రసాదాన్ని భారతి ఎక్కడా కూడా పక్కన పడేయలేదు టిష్యూ పేపర్ ఇస్తే తుడుచుకుని అది పడేశారంతే దానికి ప్రసాదాన్ని చుట్టి పక్కన పడేసిందని చెప్పేశారు ఇది చాలా దారుణం ఇలాంటివి చేస్తే ప్రతిపక్షం పరువు పోతుంది తప్ప ఇక్కడ ఏమీ లేదు అసలు జగన్ కి భక్తి ఉందా లేదా అనేది పక్కన పెడదాం ఎందుకంటే ఆయన జీసస్ ను ఇటు హిందూ దేవులను బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు పండగ పూట భక్తి పూర్వకంగా లుంగి కట్టుకుని నామాలు పెట్టుకుని నిజమైన హిందువుల పండగ చేసుకున్నారు కానీ ఇక్కడ విమర్శించాల్సింది ఏంటంటే మరీ ప్యాలెస్ లో సెట్టింగ్లు వేసుకోవడం అనేది తప్పు పద్ధతి జనం సమును ఎందుకు దుబారా చేయడం పైగా అసలైన తిరుపతి అయ్యవార్లు వచ్చి మంత్రాలు చదవడం సైడ్ కోరస్ లో సినిమా పాటలను రీమిక్స్ అనేది ఎబ్బెట్టుగా ఉంది జగన్ ఎంత సంక్రాంతి సంబరాలు చేసుకోవాలనుకున్నా కూడా సాధారణంగా ఏదైనా గుడికి వెళ్లి ఆశీర్వాదం తీసుకుని వస్తే సరిపోయేది ఆయన సంబరాలను జనమేమీ చూడాలనుకోవడం లేదు తెలంగాణ గత సీఎం నేటి సీఎం కానీ వేడుకలను చూపించలేదు జగన్ మాత్రం ఎందుకు చూపించాలి సరే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి అనుకుందాం మరి వీటికి జనమేమీ పడిపోరు మాకేం చేశారనేదే చూస్తారు ఇక వైఎస్ భారతి హిందూ సంప్రదాయాలని అవమానించలేదు అనేది వాస్తవం ఎటొచ్చి సెట్టింగ్ పూజలే వింతగా ఉన్నాయనేది వాస్తవం ఇక పూజారులకు ఉద్యోగాలు ఉండాలంటే ఏది చెప్పినా చేయాల్సిందే ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఏదేమైనా జగన్ ఏది చేసినా ఇప్పుడు న్యూసే న్యూస్ అయ్యాయి ప్రతిపక్షం బ్రేకింగ్ న్యూస్ చేసింది అంతే ఇలాంటి సినిమా సెట్టింగ్ జగన్ మాత్రమే కొత్తగా వేయలేదు గతంలో చంద్రబాబు నాయుడు ఏకంగా పుష్కరాల్లో సినిమా కెమెరాలు లైటింగ్ పెట్టి బోయపాటితో యాక్షన్ చెప్పించారు ఈ పిచ్చి షూటింగ్ వల్ల ఇరవై మంది ప్రాణాలు కూడా పగొట్టుకున్నారు అందుకేనేమో షూటింగ్ ను జగన్ ఇంట్లోనే పెట్టుకున్నారు అది కూడా సెట్ చేసి మరి కాబట్టి ముఖ్యమంత్రులు పాలన చేస్తే చాలు ఇలాంటివి అక్కర్లేదు అనేది వాస్తవం ఎందుకంటే మీరు ఖర్చు పెట్టేది జనం చివరకు ప్రసాదం కూడా కాస్త చూసి ఖర్చు పెట్టండి మా పేదలకు సాయం చేయండి ఇలాంటివి ఎన్ని చేసినా కూడా జనం నమ్మరు అలాగే ప్రతిపక్షం కూడా చేయని వాటిని వింతగా చూపిస్తే మీకే బొక్క పడుతుంది అన్నంలో ఎలాంటి సందేహం లేదు ఇప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలా మంచిది మరి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి కోసం ఛానల్ ఫాలో అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి